విష్ణువింత అనుగ్రహించి అంతర్ధానమయ్యాక ధ్రువుడు ఎక్కువ ప్రీతి లేకుండా ఇంటికి వెళ్ళాడు అన్నాడు. ఇప్పుడు ఆయన ఇచ్చిన వరం మనకు శాంక్షన్ చేస్తే ఎంత ఎగిరి గెంతులేస్తాం, కానీ ఆయనకు ప్రీతి కలగలేదుట. ఎందువల్ల అని అడిగాడు పరీక్షిత్తు. వెంటనే అడిగాడండి, చాలా జాగ్రత్తగా అటెంటివ్గా వింటున్నాడు కదా. వెంటనే అడిగాడు, నాయన నారాయణుడి దర్శనమిచ్చి శాశ్వతమైన ధ్రువమండలమే ఇచ్చిన తర్వాత ఎందుకు ఆయనకు అసంతృప్తి అంటే, నాయన ధ్రువమండలంలో గొప్ప భోగాలుంటాయి, చాలా కాలం ఉంటాడు, కానీ తనదైన విష్ణువుతో తాదాత్మ్యం కంటే అది గొప్పది కాదు, ముక్తి కంటే గొప్పది కాదు, ముక్తి అంత గొప్పదయ్యా. బ్రహ్మము తప్ప అన్యమేది పట్టని స్థితిలో బ్రహ్మము తప్ప అన్యమేగా ఇవన్నీ ధ్రువాది లోకములు కూడా. ఒక మరి మీరే అన్నారు ప్రపంచమంతా పరమాత్మ రూపం, అది మళ్ళీ ఆ మాటలకు వెళ్ళద్దు. పరమాత్మ పరమాత్మ రూపేనా పరమాత్మానుభూతి లేదుగా అక్కడ, ప్రపంచానుభూతే తప్ప. ఇదే ఆలోచించండి ఇక్కడ. కనుక ధ్రువమండలంలో చేరుకున్నా ఆయనకు ఎందుకు తృప్తి కలగదు అంటే ఒక మాట, యోగులు కష్టపడి ఎన్ని ఏళ్ళు సాధన చేసినా సాక్షాత్కరించుకోలేని పరమాత్మని ఐదు నెలల తపస్సుతో ఆరో నెలలు సాక్షాత్కరింపజేసుకున్నానే, అలాంటి పరమాత్మ కనబడినప్పుడు ముక్తిని అడగకుండా నేను ఈ లోకవాంఛతోనే ఉండిపోయేనే అన్నాడు. అర్థమైంది కదా? అది మాత్రం అడిగాడా? అడగలేదు, కానీ వాంఛది. అందుకే చివరికి వచ్చేటప్పటికల్లా ముక్తినివ్వగలిగిన వాడు నువ్వు ఉన్నా ఎవడేది అడిగినా అది ఇస్తావయ్యా అని మళ్ళీ అన్నాడు. అది లోపల అది ఉందన్నమాట. అది ఇక్కడ దానికి సిగ్గుపడ్డాడు. సంస్కారం బాగా ఉంది కానీ వాసన అది ఏం చేస్తావు ఇక్కడ, అందుకు అనుభవించాడు. ఇప్పుడు అంది లోతు. ఈ కథ ద్వారా మనకేం చెప్తున్నాడంటే వీటన్నిటికంటే గొప్పది అది అని ఇప్పటి నుంచే మనం అలవాటు చేసుకుంటే ఎప్పటికైనా అది లభిస్తుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినది ధ్రువ స్వర్గ బ్రహ్మలోకాది పదవుల కంటే గొప్పది భక్తి పదవి, భగవద్భక్తి. భగవద్భక్తి అంటే అర్థం భగవంతుడు తప్ప అన్యము పట్టని ఆ మహాప్రీతి భావంతో, ఆయన తప్ప ఇక దేని యందు ఆనందించలేని స్థితితో, ఆయన యందు ఆనందించే స్థితితో ఉన్నది ధ్రువ పదవి కంటే గొప్పది. ఆ ధ్రువ పదవి ఇంద్రాది పదవుల కంటే గొప్పది. ఈ ఒక్క కథతో తేల్చాడు ఏంటంటే, పదవి నీ సద్భక్తి గల్కుటే చదివి వేదశాస్త్రాదుల సత్త తెలియలేనిది పదవా అన్నాడు త్యాగయ్య. అందుకే ఎందుకయ్యా నాకు ఈ బ్రహ్మ పదవి అని అంటాడు ఒక ఆయన. అది కూడా దశమస్కంధాలకు దాచుకున్నాం. ఇవన్నీ అర్థమైతే అక్కడ అర్థమవుతుంది. కనుక నవం తొమ్మిది స్కందాలు జాగ్రత్తగా వింటే దశమస్కందం పెద్ద కష్టపడక్కర్లేదు, చెప్పడానికి నేను, వినడానికి మీరు, హాయిగా లీల ఆనందిస్తూ వెళ్ళిపోవచ్చు. అహోబత మమానాత్మ్యం మందభాగ్యస్య పశ్యత భవచ్ఛిద పాదమూలం గత్వా యాచే యదంతవత్. ఏదో మామూలు చోటా చోటా దేవుళ్ళని పట్టుకున్నాం అనుకోండి, ఒకడు సంతానమిచ్చు దేవుడు, ఒకడు ఇంకేదో తీర్చే దేవుడు దొరుకుతాడు. కానీ ముక్తినిచ్చే దేవుడు ఎదురుగా కనబడితే వాడిని కూడా ఇవే అడిగాను నేను, ముక్తిని అడగకుండా, అందుకు అతనికి ఎక్కువగా సంతృప్తి కలగలేదంటే ఇది నాయన అని వివరించాడు ఎవరు? పరీక్షిత్.